Welcome to D Y news.
Bhimadolu వ్యాప్తంగా ఘనంగా రంజాన్ వేడుకలు. నల్ల బ్యాడ్జీలు ధరించి వక్ఫ్స్పై కేంద్ర సవరణలపై శాంతియుత నిరసన. ముస్లింల పవిత్ర పండుగ రంజాన్ భీమడోలు మండల వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. నెల రోజుల ఉపవాస దీక్షల అనంతరం సోమవారం రంజాన్ పర్వదినాన్ని ముస్లింలు ఆనందోత్సవాలతో జరుపుకున్నారు. తొలుత భీమడోలు మసీద్ వద్ద నల్ల రిబ్బన్లు ధరించి వక్ఫ్ బోర్డుపై కేంద్రం సవరణలను వ్యతిరేకిస్తూ శాంతియుత ర్యాలీగా మసీదు నుంచి పీర్ల చెరువు ముస్లింలు ఈద్గా మైదానానికి చేరుకున్నారు. మసీద్ హిమాం దిల్షద్ నేతృత్వంలో సామూహిక ప్రార్థనలు నిర్వహించారు. ఖురాన్ సూక్తులను వినిపించి ప్రత్యేక ప్రార్థనలు దువా చేయించారు. ముస్లింల జీవితంలో రంజాన్కు ఎంతో ప్రాధాన్యత కలిగిందని, ముస్లింల పవిత్ర గ్రంథమైన ఖురాన్ రంజాన్ మాసంలో ఆవిర్భవించిందన్నారు. రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు పాటించాలన్నారు. ప్రార్థనల అనంతరం ఒకరికొకరు ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. కార్యక్రమంలో మసీదు కమిటీ చైర్మన్ షేక్ హసేనా, కమిటీ సభ్యులు సైన్ షా సిద్దిక్, రసూల్, షరీఫ్, జానీ, గాలిబ్, ముస్లిం పెద్దలు పాల్గొన్నారు.
الله. وجاءت سيارة فأرسلوا نستعين اهدنا الصراط. أكبر. الله أكبر. الله أكبر. لله بنعمة الكبير وفي الصدور، والله أكبر الله أكبر ولله الحمد. وأشهد أن سيدنا ومولانا محمدا عبده. إن صدقة الفطرة فإنها واجبة على ملكه نصفه. الله أكبر الله أكبر لا إله إلا الله والله أكبر لا إله إلا الله والله أكبر الله أكبر ولله الحمد. وعز وجل وهم وتم ورحمة. اللهم ذكرني منه ما نسيت وعلمني منه ما جهلت.
మరి ఈరోజు మనం ఆ అనంత కరుణామయుడు, అపార కృపాశయుడు అల్లాహ్ మనకి మరొక సంవత్సరం మనకి మనందరినీ కూడా మన ఈద్గాలో నమాజ్ చేయించడానికి ఆయన మనకి హిదాయత్ ప్రసాదించాడు. ముందుగా ఆ అనంత కరుణామయుడికి మనం ఎంతో రుణపడి ఉన్నాం. కాబట్టి మళ్ళీ మరొకసారి మరో సంవత్సరం కూడా ఐదు పూటలు నమాజ్ చేసుకుంటాను. మనం ఇస్లాం తరీకాలో మనం జిందగీ గడపాలని అల్లాని మనస్ఫూర్తిగా ఈ రోజు కోరుకుందాం. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, మరి ఈరోజు మనం నల్ల బ్యాడ్జీలతో మనం మసీదు నుంచి ఈద్గా వరకు రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి ఈ మధ్యలో మరి కేంద్ర ప్రభుత్వం ఆ, వక్ఫ్ వక్ఫ్ బోర్డు మోడీ గారికి ఆ, పార్లమెంట్లో చాలా అడగడం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే జేపీసీ, జాయింట్ పార్లమెంటరీ కమిటీని జేపీసీని వేసింది. దాంట్లో ప్రతిపక్షాలు ఉంటాయి. ఆ జేపీసీ ఏం చేసినారు, ఓవైసీ ఓవైసీ గారు కూడా ఉన్నారు, ముస్లిం లా బోర్డు మెంబర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు ఏంటి కొన్ని సవరణలు చెప్పారు. నేను ఇలా చేయండి, మీరు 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 ఏదైతే బిల్లు పెట్టారో ఆ బిల్లు మేము చెప్తున్నాం, మా ముస్లిమ్స్ ఇబ్బంది లేకుండా ఈ కూడా పెట్టండి అని చెప్పడం జరిగింది. అది ఇప్పుడు ఇంకా బిల్లు అయితే పాస్ అవ్వలేదు. పార్లమెంట్లో మొన్న కూడా ఓవైసీ గారు కొన్ని ప్రతిపక్షాలు కొన్ని సవరణలు చెప్పినాయి, ఇంకా బిల్ పాస్ అవ్వలేదు. మనందరం కూడా మరి ఈ రోజు మనం నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలియజేయడం జరిగింది.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.